హలో అందరికీ, welcome to vintage library. ఈరోజు మన స్టోరీ ఎలుగుబంటి తేనెటీగలు అంటే Bear and honey bees. ఒకరోజు ఫుడ్ కోసం ఎలుగుబంటి అడవంతా తిరుగుతుంది. అది మంచి ఫుడ్ తిని చాలా రోజులైందంట. దానికి ఇష్టమైన ఫ్రూట్స్, హనీ వీటి గురించి ఆలోచిస్తూ లొట్టలు వేసుకుంటూ అడవంతా తిరుగుతుంది. అడవి చాలా పెద్దది, దట్టమైంది. అయినా ఎలుగుబంటికి సరైన ఫుడ్ దొరకక అది చాలా చోట్లే వెతికింది. అప్పుడే సడన్గా కొంచెం దూరంలో చెట్టు మీద ఏదో వేలాడుతూ ఉండడం దాని కంటపడింది. అది మెల్లగా చెట్టు దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళి దాన్ని బాగా ఎగ్జామిన్ చేసి చూసింది. చెట్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత అస్సలు నమ్మలేకపోయింది. ఎందుకంటే చెట్టు కొమ్మ దగ్గర నుండి వేలాడుతూ ఉండేది తేనె తుట్టు కాబట్టి, అంటే హనీకోంబ్. వావ్, నేనెంత లక్కీ అని బేర్ చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఆ హనీకోంబ్ దగ్గర హనీబీస్ ఏమైనా ఉన్నాయేమో అని జాగ్రత్తగా గమనిస్తే అక్కడ ఒక్క హనీబీ కూడా ఉండదు. ఇంకా ఎలుగుబంటికి చాలా హ్యాపీ అనిపించి వెంటనే ఆత్రంగా ఆ హనీకోమ్ దగ్గరికి వెళ్ళి ఇట్లా పట్టుకోబోతుండగానే the very next second honeybees గుంపంతా హనీకోమ్ దగ్గరికి రావడంతో మన బేర్ చాలా డిసప్పాయింట్ అవుతుంది. ఆ రోజంతా హనీబీస్ ఎక్కడెక్కడో తిరిగి ప్రతి ఒక్క ఫ్లవర్లో ఉండే నెక్టార్ని మొత్తం కలెక్ట్ చేసుకొని వాళ్ళ హనీకోమ్లో దాచిపెట్టుకుంటూ వస్తున్నాయి. అక్కడే ఉన్న బేర్ వాళ్ళ హనీకోమ్లో దాపెట్టుకున్న హనీ మొత్తాన్ని దొంగతనం చేయడం కోసం ట్రై చేస్తుందన్న విషయం తెలిసి అవి చాలా బాధపడతాయి. అందుకే వెంటనే హనీబీస్ అన్నీ కలిసి బేర్ని కుట్టడం స్టార్ట్ చేస్తాయి. అన్ని హనీబీస్ బేర్ని పాయిజన్ నీడిల్స్ లాగా కుట్టడంతో దాన్ని భరించలేక బేర్కి చాలా కోపం వస్తుంది. ఆ హనీ కోంబ్ నాకు దక్కలేదంటే హనీబీస్కి కూడా దక్కకుండా చేస్తాను అని హనీ కోమ్ని కింద పడేయాలనుకుంటుంది. అలా వాటి హనీ కోమ్ని బేర్ కింద పడేయడానికి ట్రై చేస్తుందన్న విషయం హనీబీస్కి అర్థమవుతుంది. అవి డే అండ్ నైట్ ఎంతో కష్టపడి కూడబెట్టుకున్న హనీని బేర్ దొంగతనం చేయడానికి ట్రై చేస్తుంటే అలా చేయనివ్వకుండా చూసుకోవాలని ఫిక్స్ అయ్యి అన్నీ కలిసి ఒకేసారిగా బేర్ మీద అటాక్ చేసి ఫుల్ స్ట్రెంగ్త్ ఉపయోగించి బేర్ని కుడుతుంటాయి. ఆ అటాక్కి భయపడిన బేర్ దాని ప్రాణాల్ని అది కాపాడుకోవడం కోసం అక్కడి నుండి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఎంత దూరం పరిగెత్తినా అలా హనీ బీస్ అలానే చేస్ చేయడం గమనించి ఇలా కాదు అని పక్కనే ఉన్న రివర్లోకి దూకి వాటర్లో దాక్కుంటుంది.
చాలాసేపు వెయిట్ చేసి హనీ బీస్ ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతాయి. అలా అవి వెళ్ళిపోయిన తర్వాత అమ్మయ్య నా ప్రాణాలు నేను కాపాడుకోగలిగాను అని అనుకొని బేర్ ఇంకా హనీకోంబ్ జోలికి వెళ్లకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. Moral ఆఫ్ the story ఏంటి అంటే, పక్కన వాళ్ళు ఎంతో కష్టపడి సాధించిన దానికి మనం రెస్పెక్ట్ ఇవ్వాలే కానీ వాళ్ళ దగ్గరున్న దాన్ని మనం లాక్కోవడానికి ట్రై చేయకూడదు. అలా చేస్తే అందుకు తగిన కాన్సిక్వెన్సెస్ బేర్ చేయక తప్పదు. మన సెల్ఫిష్నెస్ వల్ల మనమే సఫర్ అవుతాము. ఇంతే ఈరోజు కథ. మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మన vintage library ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో మంచి కథతో త్వరలో కలుద్దాం. టాటా!